రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పెద్దపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ చింతకుంట విజయరావు గారు బలపరిచిన అభ్యర్థులందరినీ చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మన పెద్దపల్లి పట్టణంలోని 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పద్మక్క గారికి వారి 6వ వార్డులో కూడా గతంలో కూడా పోటీ చేసినారు. అలాగే అంతేకాకుండా పోటీ చేసి ఊరుకోకుండా ఆయన అలా భర్త నరేంద్రచారి గారు నిరంతరం ప్రజాసేవలో వండుకుంటూ మళ్ళీ ఒక అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా పెద్దపల్లి పట్టణంలోని 36 వార్డులో కూడా మన చింతకుంట విజయనగరం గారు ఇప్పటికే ఒక గతంలో కూడా లేనటువంటి 10 సంవత్సరాల కాలంలో కూడా 35 కోట్లు తీసుకొస్తే మా ప్రభుత్వం వచ్చే 2 సంవత్సరాల కాలంలో కూడా దాదాపుగా ఇప్పటికీ ఒక 200 కోట్ల రూపాయలు వెచ్చించి మన పెద్దపల్లి పట్టణ మౌలిక సదుపాయాల కొరకై పెద్దపల్లి పట్టణ ప్రజలకు ఎల్లవేళలా ముందుంటూ ఆయన నాయకత్వంలో కూడా మేమందరం కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నాము. అదేవిధంగా జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా 36 వార్డులు కూడా గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని కోరుకుంటున్నాను.